సూపర్ సెంచరీతో పెర్త్ టెస్ట్లో ఆసీస్కు ఎర్త్ పెట్టిన యువ సంచలనం యశస్వి జైస్వాల్ బాడీ లాంగ్వేజ్తోనూ క్రికెట్ ఫ్యాన్స్లో చర్చకు దారితీశాడు.
మినపగుళ్ళైనా రవ్వైనా తెనాలి డబుల్ హార్స్ వారివేగా.
అంతేగా.
తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు, తెనాలి డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలకి, తెనాలి డబుల్ హార్స్ కందిపప్పుతో చేసినటువంటి సాంబారు తోడైతే.
అదే ఆస్ట్రేలియా పిచ్పై ఆస్ట్రేలియా ఆటగాళ్లతోనే కవ్వింపులకు దిగడం. ఆసీస్కు స్లెడ్జింగ్ ఏం కొత్త కాదు. ఆటగాడిని బంతితో భయపెట్టలేనప్పుడు స్లెడ్జింగ్కి దిగి ప్లేయర్ల మానసిక స్థితిని దెబ్బతీయడం కంగారులకు పరిపాటే. అలాంటిది వాళ్ళకి ఏమాత్రం బెదరటం లేదు యశస్వి జైస్వాల్. నూట అరవై ఒక్క పరుగులు బాది టీమిండియాను పెర్త్ టెస్ట్లో ఎక్కడికో తీసుకువెళ్ళిపెట్టిన జైస్వాల్ ఆసీస్ ప్లేయర్స్ని గ్రౌండ్లో ఓ ఆట ఆడుకున్నాడు, మాట ఆడుకున్నాడు. ఫాస్ట్ బౌలింగ్తో భయపెడతానంటూ హర్షిత్ రాణాను కవ్వించిన పేస్ లెజెండ్ మిచెల్ స్టార్క్ను స్లో బాల్స్ వేస్తున్నావేంటి బాబాయ్ అంటూ ఉడికించిన జైస్వాల్ బ్యాట్తో పాటు నోటికి పనిచెప్పే మార్నస్ లబుషేన్ను కవ్వించాడు. క్రీజ్ బయటకు వచ్చి రన్కి యత్నించిన జైస్వాల్ను రన్అట్ చేస్తానన్నట్లు లబుషేన్ బాల్తో భయపెడుతుంటే కొట్టు చూస్తా అన్నట్లు కవ్వించాడు మన యశస్వి. బ్యాట్ పెడతా కాల్ పెడతా అంటూ లబుషేన్ యాక్షన్కి రియాక్షన్ ఇచ్చాడే గానీ ఎక్కడా తగ్గలేదు. ఇదంతా ఫన్నీ బ్యాంటరే అయినా యశస్వి జైస్వాల్ జనరేషన్ బ్యాట్తోనే కాదు బాడీ లాంగ్వేజ్తోనూ సమాధానం చెప్పే రకమని ఆసీస్ ఆటగాళ్లకు తెలిసేలా చేశాడు.